BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజలు ఆశీర్వదించారు. ఎమ్మెల్యేగా వారికి సేవచేసుకునే భాగ్యం కలిగింది. పట్టణంలో పలు వార్డుల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ప్రజలు ఆశీర్వదించి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించారని, వారికి ఇచ్చిన హామీల మేరకు సేవచేసుకునే భాగ్యం కలిగించారని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. పట్టణంలోని వార్డులో అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పట్టణంలోని 25వ వార్డు సాయి గణేష్ కాలనీ, 33వ వార్డు, 16వ వార్డుకు చునంబట్టి దగ్గర, 14వ వార్డు గూడూరు బైపాస్ రోడ్, 23వ వార్డు బుడగ జలగం ఏరియా, 5వ వార్డు శివనగర్ కాలనీ ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలకు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ మాట్లాడుతూ 1,40,00,000 రూపాయలతో వివిధ అభివృద్ధి పనులను శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. అన్ని వార్డులను అభివృద్ధి చేసే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే ఎమ్మెల్యే పట్టణ ప్రజలకు 3 పూటల తాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అన్ని వార్డుల్లో ప్రధాన రహదారులు పరిశుభ్రత లక్ష్యంగా చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. అభివృద్ధి, సంక్షేమమే రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Gangireddy, DE Manohar Reddy, ఆయా వార్డు ఇన్ఛార్జీలు, వార్డు కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీపావళి పండక్కి మళ్ళీ గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని దాన్ని మళ్ళీ విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా మళ్ళీ మా తండ్రి గారు ఇచ్చినటువంటి స్థలాల్లో ఇళ్లతో పాటు చేనేతలకు షెడ్డు, మగ్గం, మామూలు షెడ్డు కాదు, నేను మగ్గాలు ఇబ్బంది కాకుండా మీకు వచ్చే విధంగా నేను దగ్గరుండి ఏ ఇల్లు అయితే మీకు రాలేదో ఆ ఇళ్లతో పాటు మగ్గాలు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, అంటే మగ్గాల షెడ్డు ఇచ్చిన స్థలాలు ఆ రోజు ఇచ్చినారు. కొంతమందికి పట్టా ఉంది కానీ స్థలం ఏడుందో తెలియదు. ఆ స్థలం ఎతుకుతాము, దొరికితే నీకు ఇస్తాం, లేకపోతే ఇల్లు ఫ్రీగా ఇస్తామని చెప్పినాం. అదే ఏడుండే నువ్వు మీ ఇంటి ముందు రంగమ్మ టెంకాయ కొడతాను అంటుంది ఈరోజు. ఏమ్మా బాగున్నారమ్మా? రైట్ రైట్. ఈ 100 రోజుల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరులో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కొడుకుగా మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు మరొక్కసారి పాదాభివందనాలు అందరికీ కూడా, ప్రతి ఒక్కరు. అంతేకాకుండా మీరు చెప్పిన నీళ్లు మళ్ళీ 24 గంటలు మీకు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మొదలు పెడుతున్నాం. అందుకే ఆ భాగంగానే ఈరోజు మన రోడ్డు పెట్టాం. రైట్.
రేషన్ షాపుల్లో గత ప్రభుత్వంలో బియ్యం తప్ప ఏమి ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు చక్కెర, పిండి కూడా ఇస్తున్నారు. దీపావళి వచ్చే దీపావళికి సూపర్ 6లో రెండవ పథకం గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నా మా ఆడకూతులకు దీపావళికి. మీరు ఎమ్మెల్యేగా చేసినందుకు మళ్ళీ నాకు మీకు ఇల్లు ఇచ్చే అవకాశాన్ని కలిగించారు. చంద్రబాబు గారికి, నరేంద్ర మోడీ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మీ ద్వారా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది మీ చేతినే టెంకాయ కొట్టించినాం. కాంట్రాక్టర్ ఎవరండి? మీరే. ఎన్ని రోజులు చేస్తారు? ఎప్పుడు అయిపోతుంది. ఈరోజు డేట్ వచ్చే నెల 20కి మళ్ళీ నేను రోడ్డు ఉండాలి, లేట్ కాకూడదు, అయిపోవాలి. ఓకే, ఇక్కడ పబ్లిక్లో కమిట్ చేస్తున్నాను. నేను పొరపాటు కూడా లేట్ అయిందంటే మీ పీక పట్టుకుంటాను నేను. ఇంటి దగ్గర, బేగం ఇంటి దగ్గర, జయలక్ష్మి ఇంటి దగ్గర చూసుకొని చెక్ చేసి 12 గంటలు నీకు ఒక రోజు టైం. ఒక రోజు తర్వాత ఇక్కడ మళ్ళీ ఏదన్నా కంప్లైంట్ అది వచ్చిందా నిన్ను శ్రీకాకుళం పంపిస్తా. శ్రీ దుర్మార్గులు రేషన్ బియ్యం తప్ప ఏమీ లేదు. ఈసారి మళ్ళా చక్కెర, గోధుమ పిండితో పాటు రేషన్ బియ్యం ఇస్తున్నాం. ఇక్కడ అందిందా మీకు ఈ నెల? ఇచ్చినాయా? పిండి, గోధుమ పిండి లేదు. ఎవరు డీలర్ ఇక్కడ? ఎందుకు రాలేదు? అట్ట రాకుండా ఉంటుంది, అట్ట రాకుండా ఎట్టుంటుంది? స్టాక్ లేదు, సమస్య ఉండదు. స్టాక్ లేదంటే వానికి స్టాక్ పుడుతుంది. నేను మాట్లాడుతా ఒకసారి కనుక్కొని. చక్కెర ఇచ్చిన వాళ్ళు పిండి ఎందుకు ఏమో? ఆశీర్వాదం వల్ల ఎమ్మెల్యేగా గెలిపించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలతో పాటు మీ అందరికీ పాదాభివందనాలు. మీకంతా సేవ చేసుకోవడం నా భాగ్యం. లోకేష్ బాబు గారు పట్టుబట్టి ఉద్యోగాల విషయంలో స్కిల్ డెవలప్మెంట్ ఈ కార్యక్రమాలు పెట్టి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఖచ్చితంగా నీలాంటి చదువుకున్న యువతకు మొత్తం ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. నేను మళ్ళీ వస్తా. ఈ రోజు తిరిగిన ఏరియా ఆ ఒక్క బిట్ నేను మళ్ళీ 100 రోజుల పరిపాలన ప్రజావేదికలు వార్డులలో, గ్రామాల్లో నిర్వహిస్తుంటే మీరు చూస్తున్నారు చేసిన పనులు. ఈరోజు కేవలం 100 రోజుల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రజలకు ఈరోజు ఏ కార్యక్రమాలు అయితే చేస్తున్నామో వారి యొక్క సాటిస్ఫాక్షన్, ఆనందం మీరు చూస్తున్నారు. ముఖ్యంగా పెన్షన్దారులు పెంచిన పెన్షన్ని ఇంటికే తెచ్చివ్వడం, ఒకటే రోజులోనే ఈరోజు పూర్తి స్థాయిలో పెన్షన్లు ఇవ్వడం, అధికారులకు ఉద్యోగస్తులకు 1వ తేదీన జీతాలు ఇవ్వడం, అదే రకంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయడం, ఒక పక్కన మీరు చూసినప్పుడు కరెంటు బిల్లులు పెంచకుండా చెత్తకు పన్నుని తొలగించి ఈరోజు పేదల మీద పడేటువంటి అనవసరపు భారాన్ని మొత్తం తగ్గించి అభివృద్ధిలో ఈరోజు రోడ్లు కానీ, అదే రకంగా తాగునీరు కానీ, ఈ మౌలిక సదుపాయాలు గ్రామాల్లో, వార్డులు అన్నీ కూడా ప్రపోజల్స్ పెట్టి కార్యక్రమాలన్నిటికీ శంకుస్థాపనలు చేసి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏదైతే వదిలేశారో పూర్తిగా ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని పక్కన పెట్టి కేవలం ఈరోజు కక్షపూరిత రాజకీయాలు చేసుకుంటూ కాలాన్ని వృధా చేసి ఈరోజు మళ్ళీ దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది హామీలను అడుగుతున్నారు. నేను చెప్పినవన్నీ ఈరోజు హామీలే. కేవలం 90 నుంచి 100 రోజుల లోపలే ఇచ్చిన హామీలన్నీ ఈరోజు నెరవేరుస్తూ దశల వారీగా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. అందుకే ఈరోజు ప్రజల మధ్యలో పూర్తిగా ఇష్టం వచ్చినట్టు వ్యవస్థని నాశనం చేసి ఆర్థికంగా పూర్తిగా క్షవరం చేసి అవినీతిమయంతో దోపిడీ చేయడం జరిగింది. అక్కడ ఖజానా ఖాళీ చేశారు. ఈరోజు ఏ హామీలు అయితే నిన్న కేబినెట్లో చర్చ చేశారో రానున్న దీపావళికి మళ్ళీ ఇంకొక హామీ గ్యాస్ సిలిండర్లు ఆడకూతులకు ఇవ్వడం జరుగుతోంది. అదేవిధంగా బస్సులో ప్రయాణం, ఇవన్నీ కూడా చర్చ చేసి సమీక్ష చేసి నెలల తరబడిలోనే మీరు గమనిస్తున్నారు, కేవలం 3 నెలలు అయింది మేము గెలిచి. ఈ 3 నెలల్లో అంటే దాదాపు 100 రోజుల్లో ఈ కార్యక్రమాలన్నీ దశల వారీగా చేసుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇచ్చినట్టుగా ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు వారు సంతోషంగానికి అవధులు లేవు. అదే రకంగా పెన్షన్లో కూడా అర్హత ఉండి కూడా కొంతమందికి రావడం లేదు. దాని మీద కూడా నిన్న కేబినెట్లో ఒక చర్చ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన వారు స్పష్టంగా చెప్పడం జరిగింది, అర్హత ఉన్న ఏ ఒక్కరికి కూడా ఇవ్వకుండా పెన్షన్ ఉండకూడదు. అర్హత లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను కూడా సమీక్ష చేసుకుని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలని కూడా ఒక నిర్ణయం చేయడం జరిగింది. దాన్ని కూడా ఒక కమిటీ వేయడం జరిగింది. త్వరలోనే దాని నిర్ణయాలు కూడా తీసుకుని ఏదైతే లేనటువంటి వాళ్ళకి, అర్హత ఉండి లేనటువంటి వాళ్ళకి కూడా పెన్షన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకటే చెబుతున్నామండి, ఎందుకంటే కేవలం ఈరోజు మాటల ప్రభుత్వం కాదు. ఉదయం నుంచి మీరు ఈ వార్డులు మొత్తం 2 వార్డులు తిరుగుతున్నా నేను, ఎక్కడికి పోయినా కూడా ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారో తీసుకున్న పెన్షన్దారులు కావచ్చు, వేసినటువంటి రోడ్లు, అదే రకమైన కాలువలు కావచ్చు, కొత్తగా రోడ్లని కాలువల్ని మొదలుపెట్టే ప్రక్రియ కావచ్చు, తాగడానికి నీళ్లు శంకుస్థాపనలు చేసి రానున్న రోజుల్లో ఈ నీళ్లు ఇస్తున్నామనొచ్చు కావచ్చు. చేనేతలకు సంబంధించి ఈ రోజు నా మెడలో చిట్టి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన కరెంటు సబ్సిడీ కావచ్చు, ఒక్క రూపాయి కరెంటు ఛార్జీలు పెంచలేదు, ఎక్కడా బాదుడే బాదుడు కార్యక్రమం చేయలేదు, చెత్తకు పన్ను తొలగించడం, ఇవన్నీ కూడా ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. గతంలో ముక్కుపిండి వసూలు చేశారు, ఇంటింటికి వచ్చి మీరు ముక్కుపిండి వసూలు చేసి అభివృద్ధిని నాశనం చేసి సంక్షేమానికి చిల్లు పెట్టి ఈరోజు మేము చాలా గొప్పగా చేశామని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు ముఖ్యమంత్రికి ప్రజలు తీర్పిచ్చారు. 151లో 5 ఎగరగొట్టారు, 11 మిగిల్చారు. కాబట్టి ఈరోజు మళ్ళీ మాకు ఆశీర్వదించిన తర్వాత అన్ని కార్యక్రమాలు దశల వారీగా హామీలు అమలు చేస్తూ ప్రజల ఆనందాన్ని మీరు చవి చూస్తున్నారు. ఈరోజు గర్వంగా అందుకే 100 రోజుల్లో కూటమి ప్రభుత్వంలో మేము ఎమ్మెల్యేలు మేమందరం కూడా ఇంటింటికి వచ్చి అడుగుతున్నాం. చేయాల్సిన పనుల్లో కూడా ఒక ప్రణాళిక పెట్టుకుంటున్నాం. దీర్ఘకాలిక ప్రణాళికలు, ఒక విజన్ డాక్యుమెంట్ని మేము తయారు చేసుకుని నియోజకవర్గ వారిగా ముఖ్యమంత్రి గారు కూడా సబ్మిట్ చేస్తున్నాం.